నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయాలు. ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు పలు మండలాలలో వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా శుక్రవారం భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయాలు. గ్రామ చివర్లో ఉన్న నాగులమ్మ పుట్ట వద్దకు వేకువజాము నుండి భక్తులు పెద్ద సంఖ్యలో ఆవు పాలతో భక్తి శ్రద్ధలతో నాగులమ్మకు ఇష్టప్రసాదాలను జారవిడిచారు. అలాగే దేవాలయాల్లో వేకువజాము నుండి పెద్ద సంఖ్యలో భక్తులు కార్తీక దీపోత్సవంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలు మండలాలు వేచి ఉన్న శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి ఆలయాల్లో వేలాది మంది భక్తులు క్యూలు కట్టారు. అలాగే పసుపు కుంకాలతో కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మండలాల్లో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయాలతో పాటు కనకదుర్గమ్మ తల్లి ఆలయం, శ్రీరామ టెంపుల్, ఇంకా అనేక దేవాలయాల్లో కార్తీక పౌర్ణమి సంబరాలు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ భక్తుల సౌకర్యార్థం విస్తృతమైన ఏర్పాట్లు నిర్వహించారు. Reporting SR7 TV news reporter Tulsa Chanti.
నేను పడతానా బా?
అంకుల్ దీపాలు.